హాయ్ అండి. ఈరోజు మనం సుస్మితా రమణమూర్తి గారు వ్రాసిన ఒకరికొకరు అనే కథను విందామా? అయ్యగోరు, ఇల్లు ఊడ్చాను, తడిబట్టెట్టినాను, అంట్లు తోమినాను, బట్టలన్నీ ఉతికారేశాను, అన్ని పనులు అయిపోయినాయి. అయితే ఇక వెళ్ళు. పని మనిషి కదలలేదు. ప్రశ్నార్థకంగా చూశారు పురుషోత్తం. రేపు రానండి, ఆధార్ కార్డు పనుంది. అమ్మగోరు పూజలో ఉన్నారు, ఆరికి చెప్పండి. మేము పనులు చేసుకునే ఓపిక లేకనే కదా నిన్ను పెట్టుకుంది. సర్లే, ఎవరినైనా పంపించు, రోజు పైసలు వెంటనే ఇచ్చేస్తా. పని మనిషి మాటలకు ఫైల్లో పెట్టబోయే కాగితాలు బల్లపై ఉంచుతూ అన్నారు పురుషోత్తం. ఒక్కరోజైతే ఎవరు రారండి, మా పిల్లదాన్ని నంపుతా, దానికిచ్చే వంద నా జీతంలో పట్టుకోకండి. ఆమె మాటలకు తలూపారు వారు. తను వెళ్ళిపోయింది. ఎనభైకి దగ్గర పడిన పురుషోత్తం విశ్రాంత ప్రభుత్వ అధికారి, డెబ్బై దాటిన సీతమ్మ గృహిణి. ఆ ఇంట్లో ఇద్దరు ఒకరి కోసం ఒకరుగా జీవిస్తున్న అన్యోన్య దంపతులు. వారి అబ్బాయి అమ్మాయి పిల్లా పాపలతో వేరే ఊర్లో ఉంటున్నారు. స్వదేశంలోనే ఉంటున్నా వారి కష్టసుఖాలు, బాగోగులు, పరామర్శలు అన్నీ ఫోన్లోనే. పురుషోత్తం సీతమ్మ దంపతులు తమ బాధ్యతగా పిల్లలను పెంచి పెద్ద చేశారు. విద్యాబుద్ధులు నేర్పించారు, పెళ్ళిళ్ళు చేశారు. ఒక్కనాడు వారి నుంచి ఏమీ ఆశించలేదు. అందరిలాగే పిల్లలు, మనవలు, మనవరాళ్ళు తమ ఎదుట ఉంటే బాగుండనని ఆశపడ్డారు. ఎవరి బ్రతుకులు వారివే కావడంతో ఇద్దరు ఒకరికొకరుగా మిగిలిపోయారు. పది నిమిషాల తర్వాత సీతమ్మ పూజ గదిలోంచి వచ్చింది. పని మనిషి విషయం పురుషోత్తం భార్య చెవిలో వేశారు. అంతా విన్నానులేండి, దాని పిల్ల వస్తుందిగా, మరీ ఓపిక లేని బ్రతుకులైపోయాయి మనవి. ఎంతకాలమో ఇలా ఇద్దరికీ ఒకేసారి పిలుపు వస్తే బాగుంటుంది. మన రాతల్లో ఏముందో. భార్య వేదాంత ధోరణి భర్త చెవులకు సోకలేదు. వారి ధ్యాసంతా ఫైల్లో కాగితాలు సర్దడంలోనే ఉంది. లేచిన దగ్గర నుంచి అదే పనిగా ఆ కాగితాలు చూస్తున్నారు. అవి అంత అవసరమా అండి? భార్య ప్రశ్నకు భర్త వివరంగా చెప్పారు. ఈ జీవిత చక్రం ఉంది చూశావు, ఎవరిది ముందు ఆగుతుందో ఎవరిది వెనకో రెండూ ఒకేసారో తెలియదు కదా. అందుకనే మన జాయింట్ బ్యాంక్ అకౌంట్ల వివరాలు, నా పెన్షన్ కాగితాలు, ఈ ఇంటి డాక్యుమెంట్లు, మన ఆధార్, పాన్, హెల్త్ కార్డుల వివరాలు, ఇలా మనకు సంబంధించిన అన్ని ఒరిజినల్స్ జిరాక్స్ కాగితాలు ఈ ఫైల్లో ఉంచుతున్నాను. ఒరిజినల్స్ అన్నీ ఓ బ్యాగులో పెట్టి లోపల బీరువాలో ఉంచాను. అర్థమైందండి, ఆ బ్యాగ్ గురించి ఇదివరకే చెప్పారు, నాకు బాగా గుర్తుంది. మీ ముందు చూపుకి జోహార్. భార్య మెచ్చుకోలుకు సంతోషించారు వారు. మనకు రాను రాను జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది కదా, అందుకే అన్ని విషయాలు అప్పుడప్పుడు నీకు చెబుతూ నేను గుర్తు పెట్టుకుంటున్నాను. ఇలా కాగితాలన్నీ ఒకే చోట ఉంచుకుంటే అవసరమైనప్పుడు వెతుకులాట ఉండదు. అవునన్నట్లుగా ఆమె తలాడించింది. ఈ ఫైల్లోని కాగితాలు నీవు కూడా వీలున్నప్పుడల్లా చూస్తుంటే అందులోని విషయాలు బాగా గుర్తుంటాయి. మీరుండగా నాకెందుకండి ఇవన్నీ? పుణ్యస్త్రీగా ఎప్పటికైనా మీ చేతుల మీదగానే పోతానండి నేను. నీ ధోరణి నీదే కాని నా మాట వినవు కదా. ముఖ్యమైన కాగితాలు ఈ గ్రీన్ ఫైల్లో ఉన్నాయన్న విషయమైనా గుర్తుంచుకో.
అలాగేనండి అంటూ భర్త ప్రక్కన కూర్చుందామె. మూడు రోజుల క్రితం నాకు పాడుకల వచ్చిందండి. కలలు ఎప్పుడూ కలలే, మన గజిబిజి ఆలోచనలే కలలు, భయపడ్డం అనవసరం. అదే కల రెండోసారి కూడా తెల్లవారుజామున వచ్చిందండి. భయంగా ఉందండి. అందుకే ఆంజనేయస్వామి గుడిలో పూజలు, శివాలయంలో అభిషేకం చేయించాను. ఆ పంతులు గారికి నా కల చెబితే వారు మీలాగే అన్నారు. కలలన్నీ నిజాలు కావన్నారు, మన ఆలోచనలే కలలన్నారు, భయపడవద్దన్నారు. ఎందుకైనా మంచిది ఆ కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకోమన్నారు. ఇంతకీ నీకు ఎలాంటి కల వచ్చిందో చెప్పు. నేను నిద్రలోనే పోతానని పంతులు గారు చెప్పారు కదా, భయపడకు, పూజలు చేయించావు, దోషాలు ఏమైనా ఉంటే పోతాయిలే. ఏమండి, ఈ ఏడాది ప్రారంభంలో మా అక్క పిల్లలు వచ్చినప్పుడు వారితో షిరిడీకి పంపించారు నన్ను. మరోసారి తిరుపతికి పంపించారు. మీరు కీళ్ళ నొప్పుల వలన నడవలేక రాలేకపోతున్నా నన్ను పంపిస్తున్నారు. తన ఆరోగ్య పరిస్థితి అర్థం చేసుకున్నందుకు భార్య వైపు ప్రేమగా చూశారు వారు. మీకు ఎప్పుడు చెప్పలేదండి, పంతులు గారు కూడా అదే సలహా ఇచ్చారండి. ఎన్నాళ్ల నుంచో నాకు అదే కోరిక ఉందండి. ఇదే నా చివరి కోరిక అనుకోండి. భార్య నోటిపై చేయి ఉంచుతూ అన్నారు పురుషోత్తం. అలా అనకు, ఈ చివరి దశలో మన ప్రతి చిన్న కోరిక తీర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత పైవాడి దయ. ఇంతకీ ఆ కోరికేమిటి అంటూ భార్య వైపు చూశారు పురుషోత్తం. కాసేపు తటపటాయిస్తూ చెప్పింది తను. కాశీయాత్రండి, పంతులు గారు కాశీనాథుని దర్శనం చేసుకోమన్నారు. అంతేనా? అలాగే చేసుకో. మన అపార్ట్మెంట్లో ఉంటున్న గణపతి ట్రావెల్స్ ఓనర్ రామకృష్ణ గారివి రెండు బస్సులు కాశీయాత్రకు బయలుదేరుతున్నాయి. ఒక బస్సేమో ఈ నెలాఖరులో బయలుదేరుతుంది. ఆ బస్సులో రామకృష్ణ గారు వారి అమ్మా నాన్నలను తీసుకువెళ్తున్నారు. వారితో నిన్ను పంపిస్తాను. ఇక రెండో బస్సు రెండు నెలల తర్వాత బయలుదేరుతుంది. ఎందులోనైనా వెళ్ళొచ్చు. నీ కోరిక తప్పక తీరుతుంది. అది కాదండి, మన ఆరోగ్యం బాగుండాలని మీతో కలిసి ఆ కాశీనాథుని దర్శనం చేసుకుంటానని మొక్కుకున్నానండి. భార్య మాటలకు పురుషోత్తం అవాక్కయ్యారు. అవునంటే వారి ఆరోగ్య పరిస్థితి యాత్రలు చేయడానికి అనువుగా లేదు. కాదంటే ఆమె మనసు గాయపడుతుంది. చివరకు ఆమె మాట కాదనలేకపోయారు పురుషోత్తం. భార్యతో కాశీయాత్రకు అయిష్టంగానే బయలుదేరారు. భర్త తన కోరికను మన్నించినందుకు పొంగిపోయింది సీతమ్మ. బస్సు కాశీకి దగ్గర పడుతుండగా నిద్రలోంచి దిగ్గున లేచింది సీతమ్మ. ఒళ్ళంతా చెమటలతో నిండిపోయింది. మళ్ళీ అదే కలండి, నాకెందుకో భయంగా ఉందండి. కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకోకుండానే పోతానేమోనండి. ఒకవేళ నేను ఇలా మీ చేతుల మీద పోతే మీరే నా చితాభస్మం గంగానదిలో అంటుండగానే ఆమె చేతులు బిగుసుకున్నాయి. శరీరం చల్లబడింది. పురుషోత్తం పిల్లలకు ఫోన్ చేసినా ప్రయోజనం లేకపోయింది. కొడుకు ఆరోగ్యం బాగోలేక ఆసుపత్రిలో ఉండడం వలన రాలేకపోయాడు.
ఎన్నిసార్లు ప్రయత్నించినా కూతురు ఫోన్ కలవలేదు. బస్సు యజమాని సహాయంతో పురుషోత్తం భార్య అంత్యక్రియలు అక్కడే కానిచ్చారు. భార్య కోరినట్లే చితాభస్మం గంగానదిలో కలిపి వెనుతిరిగినప్పుడు ఒళ్ళు తూలి నదిలో పడిపోయారు. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయారు. నదీమ తల్లి ఒడిలో శాశ్వత నిద్రలోకి జారిపోయారు వారు. మీ చేతి మీదుగానే నేనని అనుకున్న సీతమ్మగారి అభీష్టం అలా నెరవేరడం పైవాడి లీల. ఒకరి కోసం ఒకరు అన్న భావన గుండె నిండా నింపుకున్న పురుషోత్తం ఊహించని విధంగా నదిలో పడి అనంత విశ్వంలోకి గువ్వలా ఎగిరిపోవడం కూడా ఆ విధాత చిద్విలాసమే.